హలో అండి, సమ్మర్ వచ్చిందంటే పచ్చళ్ళని ఎంత ప్రత్యేకంగా చేసుకుంటామో వడియాలను కూడా అంతే ప్రత్యేకంగా చేసుకుంటాము. సో నేను ఈసారి ఫస్ట్ టైం వడియాలు అయితే ట్రై చేశానండి. నాకెంతో ఇష్టమైన సగ్గుబియ్యం వడియాలు అయితే చాలా ఈజీగా ట్రై చేశాను. సో మీరు కూడా వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. దానికంటే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఒక కప్ సగ్గుబియ్యం తీసుకొని దాన్ని వాటర్ పోసి మంచిగా వాష్ చేసుకున్నానండి. ఆ తర్వాత ఒక కప్ సగ్గుబియ్యంలో రెండు కప్స్ వాటర్ పోసి టూ అవర్స్ అయితే నానబెట్టాను. సో చూడండి, నానబెట్టాక ఎంత చక్కగా పొడి పొడిగా ఇలా అయిపోయిందో, బాగా మంచిగా సోక్ అయ్యాయండి. చాలా చక్కగా సోక్ అయిపోయాయి చూడండి, పట్టుకుంటే చక్కగా నలిగిపోతుంది. సో ఇప్పుడు దీంట్లో మనము కొంచెం మీ రుచికి తగినంత సాల్ట్ అయితే యాడ్ చేసుకోండి. అలానే జీలకర్ర కూడా యాడ్ చేసేసుకోండి. కొద్దిమంది అయితే పచ్చిమిర్చి కారం అవన్నీ కూడా యాడ్ చేసుకుంటారు. నేనైతే పిల్లలు తింటారని చెప్పి ఇవేవి కూడా యాడ్ చేయకుండా సాల్ట్ జీలకర్ర మాత్రం యాడ్ చేశాను. ఇలా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇడ్లీ చేసుకునే పాత్రను తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ పోసి, మనం ఇడ్లీ కోసం ఏదైతే ఎలాగైతే ఆయిల్ వేస్తామో అలా ఆయిల్ వేసి కంప్లీట్గా దాన్ని మొత్తం కూడా ప్లేట్స్కి అప్లై చేసి, ఇప్పుడు మీరు ఒక స్పూన్తో సగ్గుబియ్యం మిశ్రమాన్ని ఇడ్లీ ప్లేట్లలో పెట్టి బాగా వెడల్పుగా మంచిగా అనాలన్నమాట. నేనైతే కొంచెం థిక్గానే చేస్తున్నాను వడియాలు, నాకు థిక్గా కన్సిస్టెన్సీ ఉంటే ఇష్టమని. సో మీరు కొంచెం పల్చగా ఇష్టపడితే మాత్రం కొంచెం తక్కువ తీసుకొని బాగా వెడల్పుగా అనండి. నేను వీడియోలో ఎలా అయితే చూపించానో అలా వెడల్పుగా అనాలన్నమాట. కొద్దిమంది అయితే నేను తీసుకున్న దాంట్లో హాఫే తీసుకుంటారు. అలాగే ఈ సగ్గుబియ్యం మిశ్రమంలో నేను కొంచెం న్యాచురల్ కలర్ అయితే యాడ్ చేశానండి. అదే అండి, బీట్రూట్ రసం అయితే యాడ్ చేసేసి ఈ పింక్ కలర్ వస్తుంది కదా, సో దాన్ని యూస్ చేసి బాగా మిక్స్ చేశానన్నమాట. మొత్తం ఆ సగ్గుబియ్యం మిశ్రమాన్ని మిక్స్ మిక్స్ చేశాక చూడండి, మనకు మంచి పింకిష్ కలర్లో అయితే వచ్చింది. సో దీన్ని కూడా నేను సేమ్ ఎలా అయితే ఇందాక ఇడ్లీ ప్లేట్స్లో పెట్టానో సేమ్ అలానే ఇంకొక ప్లేట్ తీసుకొని ఈ కలర్ఫుల్ సగ్గుబియ్యం మిశ్రమాన్ని కూడా దాంట్లో మొత్తం స్ప్రెడ్ చేశానన్నమాట. ఇలా కొంచెం వెరైటీగా చేస్తే పిల్లలకి కలర్ఫుల్గా ఉండి ఇష్టపడతారు కదా, అందుకే ఇలా అయితే ట్రై చేశాను. అలానే ఇప్పుడు ఇడ్లీ పాత్రలో one and half glass water పోసి ఈ ప్లేట్స్ని ఆ ఇడ్లీ పాత్రలో ఉంచి మీరు ఐదు నుంచి ఎనిమిది నిమిషాల వరకు కుక్ చేసుకుంటే చాలండి. మధ్యలో ఒకసారి ఓపెన్ చేసి చూడొచ్చు. చూడండి, ఇలా మీకు మంచిగా ఉడికిపోతాయి అన్నమాట. సగ్గుబియ్యం అనేవి చాలా చక్కగా ఉడికిపోతాయి. చూడండి ఎంత చక్కగా ఉన్నాయో అసలు, వాటిని చూస్తుంటే చిట్టి చిట్టి ముత్యాలలాగా భలే ఉన్నాయి అసలు. చాలా చక్కగా కుక్ అయిపోయాయి. కలర్ఫుల్గా బీట్రూట్ జ్యూస్ యాడ్ చేసేయటం వల్ల చాలా కలర్ఫుల్గా కూడా ఉంది.
కలర్స్ బయట ఆర్టిఫిషియల్ కలర్స్ వాడితే అంత మంచిది కాదని చెప్పేసి నేను ఇంట్లోనే ఇలా బీట్రూట్తో అయితే కలర్ ఏజెంట్ని న్యాచురల్గా ప్రిపేర్ చేశానండి. సో చూడండి, చిట్టి చిట్టిగా ఎంత చక్కగా ఉన్నాయో. సో ఇలా బయటికి తీసాక బాగా ఆరనివ్వాలండి. ఇప్పుడు నేనైతే బయట ఒక టేబుల్ మీద క్లాత్ అయితే వేశానండి. మీకు కుదిరితే ఏదైనా లైట్ కలర్ క్లాత్ వేయండి. నాకు సడన్గా దొరకపోయేసరికి ఇలా థిక్ కలర్ క్లాత్ తీసుకున్నాను. ఇప్పుడు ఒక స్పూన్ లేదా ఫోర్క్ హెల్ప్తో అయితే మీరు చిన్నగా వాటిని ఇలా చుట్టూ గుండ్రంగా అంటూ స్పూన్ సహాయంతో చిన్నగా వాటిని తీసేసుకోవాలన్నమాట. చూడండి, వీడియోలో చూపించిన విధంగా ఆ స్పూన్ లేదా ఫోర్క్ హెల్ప్తో మీరైతే అదిగో చూడండి, చాలా చక్కగా నీట్గా వచ్చాయి. మనం ఆయిల్ రాసాం కదా, ఆయిల్ రాయటం వల్ల ఏంటంటే చాలా చక్కగా వచ్చాయండి. చూడండి, నేను కొంచెం థిక్గా వేసాను కాబట్టి నాకైతే కొంచెం థిక్గానే వచ్చాయి, అలా ఇష్టపడ్డాను కాబట్టి. మీరు కావాలంటే కొంచెం నేను తీసుకున్న దాంట్లో హాఫే తీసుకొని పల్చగా వేసేసుకోండి ఆ మొత్తం ఇడ్లీ ప్లేట్లో. చూడండి, అవి బాయిల్ అయిపోయే తర్వాత ఎంత చక్కగా అసలు ఒక్కటి కూడా ఓపెన్ అవ్వకుండా నీట్గా చక్కగా వచ్చేసినాయి అన్నమాట. సో ఇలా అయితే తీసుకొని వీటిని ఆరబెట్టుకోవాలండి ఎండలో. ఒక్కరోజు ఎండితే సరిపోతుందండి. ఇంకా మనం పల్చగా పెట్టుకుంటాం కాబట్టి ఇంకా ఒక్క రోజులో హ్యాపీగా ఎండ బాగా ఉంటే మాత్రం ఈజీగా హ్యాపీగా వన్ డేలో మొత్తం ఎండిపోతాయండి. నాకైతే జస్ట్ వన్ డేనే పట్టిందండి. మాకు చాలా బాగా సన్నీగా వచ్చింద ఉందన్నమాట వెదర్. బాగా ఫుల్ సన్నీగా ఉండేసరికి ఈజీగా వన్ డేలో మొత్తం కూడా మాకు ఎండిపోయాయి. నేను చాలా తక్కువ పెట్టానండి, అంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను కదా అని చెప్పేసి చాలా తక్కువ పెట్టాను. అందులో థిక్గా పెట్టుకున్నాను కాబట్టి నాకు క్వాంటిటీ అనేది తక్కువ వచ్చాయి. మీరు కనుక కొంచెం పల్చగా పెట్టుకున్నారంటే ఇంకా బాగా వస్తుంది క్వాంటిటీ. సో ఇలా అయితే నేను వడియాల్ని ఒక రోజంతా ఎండబెట్టానని ఎండిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో, చాలా బాగా వచ్చాయి అన్నమాట. చూడండి ఎంత చక్కగా ఎండిపోయాయో, చాలా బాగా వచ్చాయి. సో నేనైతే వీటిని ఇప్పుడు ఆయిల్లో వేయించి కూడా చూస్తాను నేను. మా మా అమ్మాయి మధ్య మధ్యలో వెరైటీగా ఇలా రౌండ్స్ చేసింది, ఇలా సర్కిల్స్లా బాగుంటాయి మమ్మీ అని చెప్పేసి ఆమె ఏదో వెరైటీగా ట్రై చేసింది. ఇలా బీట్రూట్తో చేసినవి కూడా చూడండి చాలా బాగా వచ్చాయి అన్నమాట. నూనెలో వేయగానే కూడా చాలా బాగా పొంగాయి. తిక్కగా వేయటం వల్ల చాలా పెద్దగా వచ్చింది. అంటే విడిగా రెండు వడియాలు కలిపితే ఎంత వస్తుందో అంత సైజులో చాలా పెద్దగా వచ్చాయి అన్నమాట. చాలా బాగున్నాయి ఇలా ఇడ్లీ ప్లేట్స్లో వేసుకొని చేయటం వల్ల. నార్మల్గా కొద్దిమంది అయితే మా అమ్మ అయితే ఆ మొత్తం సగ్గుబియ్యాన్ని బాయిల్ బాగా బాయిల్ చేసి అలా చేస్తారు. కానీ నేను ఇలా నాకు అలా చేసినప్పుడు ఏంటంటే తింటున్నప్పుడు అప్పుడు కంప్లీట్ బాయిల్ చేసేయడం వల్ల మనకి పంటికి తగిల్ తగలవు. సో కొంచెం ఆ సగ్గుబియ్యం ఇలా తగులుతూ ఉంటే తిన్నప్పుడు బాగుంటుందని చెప్పి ఇలా ఇడ్లీ ప్లేట్లో అయితే ఇలా ట్రై చేశాను. సో చాలా బాగా వచ్చాయి మొత్తానికైతే. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో అయితే తప్పకుండా నాకైతే కామెంట్ చేయండి. అన్ని వడియాలు కూడా బాగా ఎండటం వల్ల చాలా చక్కగా వేగిపోయాయి. ఇడ్లీ పాత్రలో ఉడికించడం వల్ల ఏంటంటే మనకి అవి చాలా బాగా కనిపిస్తున్నాయి. వేగాక సగ్గుబియ్యం అనేవి చాలా బాగా కనిపిస్తున్నాయి. చూడండి ఎంత క్రిస్పీగా అయ్యాయంటే ఇలా మనం చేత్తో ఇలా అనగానే వెంటనే ఇలా తుంచేయగానే తునిగిపోతున్నాయి అన్నమాట. అసలు చూడండి ఎంత క్రిస్పీగా వచ్చాయంటే చాలా బాగా వచ్చాయి. సో నేను నెక్స్ట్ టైం అయితే తప్పకుండా ట్రై చేస్తానండి మళ్ళీ. చూడండి ఎంత క్రిస్పీగా ఇలా అనగానే వెంటనే తునిగిపోతున్నాయి అన్నమాట. అసలు ఆయిల్ కూడా అస్సలు పీల్వలేదండి, చాలా చక్కగా ఉన్నాయి. అసలు ఆయిలే లేదనమాట. జనరల్గా సగ్గుబియ్యం వడియాల్లో కొంచెం ఆయిల్ ఉంటుంటాయి అప్పుడప్పుడు. నా వీడియో మీకు నచ్చిందనుకుంటున్నా. మీరు కూడా తప్పకుండా ఇవి ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. దానికంటే ముందు నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం అస్సలు మర్చిపోవద్దు. ఇట్లు మీ Swathi's Ghumaghumalu.